హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు మనం దోసకాయ పెరుగు పచ్చడి చేయడం ఎలాగో తెలుసుకుందాం. మరి ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, దీనికి కావాల్సింది దోసకాయ అండి. దోసకాయ మొత్తం ఇలా తొక్క చెక్కేసుకొని పెట్టుకోవాలి. మొత్తం ఇలా నీట్గా తొక్క చెక్కుకున్న తర్వాత దాన్ని చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా చెక్కేసానండి. తొక్క చెక్కిన తర్వాత చాకుతో మనం రెండు ముక్కల కింద కోసుకొని దీని లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకోవాలి. అయితే కొంతమందికి ఆ గింజలు ఇష్టపడతారు తినడానికి, అటువంటి వాళ్ళు కావాలంటే ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. అలాగే నేనైతే మా ఇంట్లో ఎవరు తినరని మొత్తం అన్నీ తీసేస్తున్నాను గింజల్ని. వీటిని మళ్ళీ నేను మట్టిలో ఖాళీ ప్లేస్లో వేసేస్తానండి. దోసకాయ చెట్లు వస్తాయి చక్కగా, మాకు ఓపెన్ ప్లేస్ ఉంది. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా దోసకాయల్ని కడిగేసి చౌకర్లో వేసి చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసి పెట్టాను. చూసారుగా, చిన్న చిన్నవి మాత్రం కట్ చేసుకోవాలి, అప్పుడే నోటికి తగిలితే రుచిగా ఉంటుందండి పెరుగు చట్నీ. ఇగో ఇలా ఒక గిన్నెలోకి దాన్ని మొత్తం తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ అండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అదేవిధంగా చిక్కటి పెరుగు చక్కగా ఒకసారి చిలికేయాలి, లేకపోతే ముక్క నీరు కింద ఉండి తినడానికి పెద్దగా రుచిగా టేస్ట్గా అనిపించదు, చూడటానికి కూడా బాగోదు. ఒకసారి చిలికాక పెరుగు కూడా మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. తక్కువ తినే వాళ్ళైతే తక్కువ, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ. నేనైతే ఈ క్వాంటిటీలో వేసుకున్నాను. స్టవ్ వెలిగించి మనం కళాయి పెట్టుకొని చక్కగా దానిలో మనకి ఎంత ఆయిల్ కావాలంటే అంత, మేమైతే కొంచెం ఎక్కువే వేసుకుంటామండి. చూస్తున్నారు కదా, రెండుసార్లు వేసాను. మరి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం మినప్పప్పు, ఇంకా దీనికి ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు రెమ్మలు, అలాగే తెల్ల వెల్లుల్లిపాయలు వేసానండి. ఇదిగో ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉన్నాను. పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, చిటపట్లాడేటప్పుడు అవి మీదకి వస్తాయి. అన్నీ వేసేసానండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు మొత్తం అన్నీ వేసేసాను. ఇలా చిన్న మంట మీద ఇవన్నీ కూడా వేపుకోవాలి, లేదనుకుంటే పోపు మాడిపోయి రుచి మొత్తం పాడైపోతుంది. ఇలా చిన్న మంట మీద చక్కగా అవన్నీ నీట్గా వేపేసుకున్న తర్వాత కొంచెం వేగి మనకి కావాలనుకుంటే కొద్దిగా ఇంగు వేసుకోవచ్చండి, నేనైతే వేయటం లేదు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ వేసిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి, చూస్తున్నారు కదా వేగిందో లేదో చూసి స్టవ్ ఆఫ్ చేసేసాను.
ఇలా కాసేపు వదిలేస్తే పక్కని కొంచెం చల్లారాక అప్పుడు పెరుగులో వేసుకోవాలండి. ఓకేనా? వేడి తగ్గాక వేసుకుంటే పెరుగు బాగుంటుంది, లేకపోతే కొంచెం చూడటానికి బాగోదు. ఇలా వేసిన తర్వాత మంచిగా పైకి కిందకి కలిపేసి దీన్ని మనం నీట్గా కావలసిన వాళ్ళు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చండి. నేనైతే కొత్తిమీర వేయటం లేదు. చూస్తున్నారు కదా ఎంత రుచిగా ఉంటుందంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆఖరికి పేషెంట్లైనా ఎవరైనా తినొచ్చు దీన్ని. దీన్ని ఎవరైనా ఈజీగా ఇష్టపడతారు. అలాగే క్యారేజీలకి, బాక్సులకి, అలాగే వర్కింగ్ లేడీస్కి తేలిగ్గా అయిపోతుందండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.